ఫ్రెండ్స్, విశాల్ మార్ట్కి అయితే వచ్చాం షాపింగ్ కోసం.
స్నాప్ లేదు, స్నాప్ ఎట్లుండే
ఫ్రెండ్స్, కింద మొత్తం లేడీసే ఉన్నాయి, లేడీస్ డ్రెస్సులు.
ఏం బాగాలేదు నాకు.
ఇగో ఇటు సైడ్ ఉన్నాయి చూడు.
అంతేనా?
తీసుకోనా ఇది?
తీసుకో. ఎంత ఉంది ప్రైస్? ఎంత? 3 ఉందా? 300 ఉందా? 300 ఎక్కువ అనిపిస్తుంది.
ఏమో చేసుకోవడానికన్నా.
సరే ఉన్నాయి, కాకపోతే కలర్ వేరే ఉందండి.
లేదు.
ఏ బాగుంది నాకు ఇది, నేను వేసుకోపోతా.
కలర్ మంచి థిక్నెస్ ఉంటే బాగుండే కలర్.
చూద్దాం ఇంకా ఉన్నాయో.
అన్నీ పట్టుకొని పట్టుకో. నచ్చిందా నీకు?
అది చూడు, ఇది.
9 నెంబర్ చూడు మరి.
9 చూడు, సాక్స్లు వేసుకుంటే.
సాక్సులు ఏం లేదు, సాక్సులు ఎవరు వేసుకుంటారు ఈ మధ్యలో?
సాక్సులు అవసరం లేదు దీంట్లో,
ఈ మధ్య సాక్సులు ఎవరు వేసుకుంటారు కానీ.
డైరెక్ట్ వేసుకోవడం.
నాకు ఉంది, డిమార్ట్లో వేసుకున్నా.
ఏం కొనుక్కోరు?
ఇంకా ఏమనేమో ఇవి వద్దంటే, ఇది వద్దంటే వినట్లేదు.
డాక్టర్ బొమ్మలా వద్దు అది.
ఆమెకు అదే కావాలి.
ఇది తేజ్, తేజ్
తేజ నువ్వు కరెక్ట్గా కొనుక్కున్నావురా,
ఇదేంటిది ఇది?
గన్ను.
గన్ బాగుంటుంది.
గన్ను.
అయిపోయచ్చు.
ఇది వేరే తీసుకో,
ఇది వద్దంటే
అది వేరే తీసుకో.
ఆమెకు అదే కావాలి.
ఇగో ఇది చూడు.
ఇది ఓకేలే కానీ దానికి వేరే తీసుకో.
నీకు బ్యాట్
ఇది కూడా వద్దు.
కొంచెం యాక్టివిటీస్ లెక్క ఉంటాయి చూడు, అవైతే బాగుంటాయి.
ఇది ఉంది అటు ఉంది. ఇగో పైన టెడ్డీ బేర్ ఉంది చూడు.
టెడ్డీలు వద్దన్నారు, టెడ్డీలు వద్దు.
టెడ్డీలు వద్దా? అది వద్దులేమ్మో బొమ్మలు. వేరే చూద్దా? ఇటు వేరే నచ్చకపోతే అది తీసుకుందా.
వేరే వేరే ఏమన్నా
తేజ, ఏది కావాలి? ఏది కావాలి నీకు? ఈ రెండిట్లో ఏది కావాలి?
చూడుకో, చూడకుండా నచ్చకుంటే తీసుకుందాం.
సేమ్ ఉంది.
నాకు ఇది కావాలి
చిన్నది చాలే, పెద్ద అది ఖరాబ్.
రెండు సేమ్ ఉంది.
ఏంటిది?
ఇది కావాలా?
అక్క, నాకు ఇది కావాలి తేజ అనుకంట అక్క.
ఇది కావాలా?
తేజ పెద్దదా చిన్నదా? పెద్దది తీసుకుంటా చిన్నదా చెప్పు.
చూడితే ఏది కావాలి?
ఇంకో దీంట్లో కూడా ఇన్నే బుల్లెట్లు ఉన్నాయి. చెప్పు,
ఇదే అంటలే, అదే
నీ ఇష్టం.
నాకు అది ఇప్పి
రెండు సేమ్ ప్రైస్ అన్న.
సేమ్ ప్రైస్ ఉన్నాయా? ఓకే.
సేమ్ ప్రైస్ అంటే
అన్నీ నువ్వు చూడు వేరేది ఒకటి.
ఇక్కడ
ఇక్కడ నచ్చట్లేవా? అన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ.
నేను పట్టుకోను.
ఇటు చూడు మరి.
అమ్మ చిన్నపిల్లలు ఉన్నాయి ఇక్కడ, పెద్ద పిల్లలు
నువ్వు పెద్ద అయినావా అప్పుడే?
ఏది ఇంకేది తీసుకుంటా?
చూడు అన్నీ. ఇంకో పైన రో కూడా ఉన్నాయి చూడు పైన. ఇటు పైన ఏరోప్లేన్ ఉన్నాయి, ట్రైను,
సాఫ్ట్గా ఉన్నాయి కదా టెడ్డీస్.
ట్రైన్స్.
అన్నయ్య నాకు ఒక టెడ్డీ బేర్ కొనిపి రాదు.
ఏది పెద్దదా?
ఏది కావాలంట అని
బాగుంది టెడ్డీ బేర్.
సాఫ్ట్ టాయ్స్ కాదు అట్లా.
ఇంకో ఈడ ఇక్కడ ఫిష్ ఉంది చూడు. ఇది ఓకేనా? చిన్ననే పట్టుకుని చూడు.
అమ్మ మళ్ళీ అదేదో టబ్లకు కావాలి.
మరి టబ్ అంటే మన బకెట్లో వాడుకుందాం.
బకెట్ వద్దు.
మన టబ్లు ఉన్నాయి ఇంట్లో.
ఏంటిదండి?
అది తీసుకుంటున్నా.
ఏంటిది?
ఫిషెస్ ఆడుకుంటాను.
ఇది రెండు చూడు.
ఏం మోడల్ ఉంది తీసుకో. ఎం ఎంత ఉంది ప్రైస్ చూడు, మళ్ళీ ప్రైస్ చూడు దాని మీద.
4.
ఎం సైజు ఎంత ఉంది? 4 ఉంది అది కూడా.
బండి వచ్చింది.
అమ్మో చెట్లు చూడబట్ట పాయింట్లు పాయింట్లు
పాయింట్ కావాలి, పాయింట్ కావాలి కూడా.
అమ్మ అన్ని ఇట్లా తిరిగి.
ఫ్రెండ్స్, నల్గొండలో వర్షం పడుతుంది చూడండి. ఎలా బాగుపడుతుందో వ్యూ చూపిరా.
అరే ఇందాక ఇంతగానం పడుతుంది.
అవి నేను నిన్న అవి అడగలే ఆ బిస్కెట్లు.
ఫ్రెండ్స్ మా ఆవిడైతే గిన్నెలు చూస్తుంది, కిచెన్ వేరియే చూస్తుంది. ఓకే,
అయ్యో ఇది చిన్న టీ పెట్టుకోవడానికి,
ఉన్న టీలు సరిపోవా? 3 టీలు ఉన్నాయి ఆల్రెడీ ఇంట్లో. చేసేది నేనే 2 టీలల్లా తెలుసు.
ఇది పప్పు చేసుకోవడానికి ఇస్తున్నా.
సిగ్గులేదా?
పప్పుకి
పోపుకి ఆల్రెడీ 2 గిన్నెలు ఉన్నాయి.
ఎక్కడివి
ఒక దాంట్లో నేను చేస్తా, ఒక దాంట్లో నువ్వు చేస్తుంటావు.
చెప్పు. ఇది తీసుకున్నాము, చిన్నది తీసుకుందాం అంట.
చూడు, ఒకటి చిన్నది తీసుకో, తీసుకో.
అమ్మో ఇది అన్ని పడితే ఇట్లా పొంగుతుంది అండి.
కాలుతుందా? పొంగుతుంది. అవును పొంగుతుంది, వద్దు అట్లా.
అది కాదు, నువ్వు చేయవు.
అమ్మో నేను చేయట్లేనా అండి?
నువ్వు చేస్తున్నావు నేను చేస్తున్నా కానీ
ఇది ఒక్క రోజుకి అమ్మో 200 అంటే అవసరమా?
అవసరమా? ఆడబెట్టి మా 200 అంటే ఒక 100 రూపాయలు ఇస్తాడేమో అడుగు. బేరం ఆడదాం, బేరం ఆడ 100 రూపాయలు ఇస్తాడేమో చూడు.
99 అంటే తీసుకుందాం.
చెక్కదే తీసుకో,
మనకు కావాలి.
అమ్మో ప్లాస్టిక్ వద్దు.
చెక్కదే తీసుకో, ప్లాస్టిక్ వద్దు.
అవే బాగుంటాయి చూడ్డానికి.
మనకా?
ఏది
మనం కూరగాయలు కట్ చేస్తే మళ్ళీ ప్లాస్టిక్ కట్ అయ్యి వచ్చేస్తాయి కర్రీలో.
పప్పు గుర్తుంది.
అరే నాకు
పెద్ద డైనింగ్ టేబుల్ ఉన్నప్పుడు పెట్టుకోవాలి. మనకు మన ప్లేస్ సరిపోదు అది చిన్న దాంట్లో.
ఏంటండి ఇది?
ఇవన్నీ అదే చేస్తా.
మంచి బాగుంటాయి.
ఇట్లా తాగాలా అంటే దీంతో?
ఏంది వాడు ఎన్ని బిస్కెట్లు తీసుకుండు?
ఎట్లా తాగాలండి దీంతో?
దాన్ని కాలింగే చలో.
ఎట్లా తాగాలి ఇది?
ఆడ
అట్లని
పారి పారి టైం అవుతున్నాడు
ఒకటి తీసుకో.
ఏంటది?
నాడు, లేట్ అయితే చీకటి అయితే. మనం
అంబల్దానికి
బాత్రూమ్ చూస్తారు ఇప్పుడు. ఇవన్నీ బాత్రూమ్ ఐటమ్సే ఎక్కువ.
బాగుంది.
ఇవి తోముకుంటారా?
తీసుకోనా ఇది?
తీసుకో. ఏంటి అది?
అది ఇప్పుడు తోమనికి.
వాసన తోమనికేగా.
గట్టిగా తోమ.
తీసుకో.
మాడిపోయిన ఉంటుంది చూడు.
అదే తీసుకో మరి.
ఇది
అది వద్దులేరా.
బాత్రూమ్ అంట.
సబ్బులు వద్దులే.
చాలు పడి
చాలా
చాలు చూస్తుంటే.
చూస్తుంటే చూడాలనిపిస్తూనే ఉంటుంది షాపింగ్ మాల్లో మరి.
అంటే ఇది బాసనలకు కావాల్సిందే కదా.
బాసాలకు ఉండాలి ఎట్లయినా. అయితే చిన్ను నీకు కావాల్సినవి ఉన్నాయి రెడా.
వావ్, టిష్యూ.
ఏ టిష్యూ నీకు కావాల్సినవి చిన్ను తీసుకో ఒక 2 ప్యాకెట్లు బాత్రూమ్లా. చూడు 99 కానించి ఉన్నాయి చూడు టవల్స్.
99 చూద్దాంలే.
చూడు 99 తీసి చూడు ఒకసారి. వైట్ వద్దు, అట్లా వద్దు, ఎందుకంటే నల్లగైతే ఒకనే కనపడతాయి.
ఇట్లా ఇగో.
తీసుకో, ఎక్కువ కలర్ తీసుకో.
అమ్మా చేస్తున్నాయి చూడు.
పెద్దగా ఉందా?
అమ్మా ఎవరు
పెద్దగానే ఉందా?
నీకు 99.
మోస్తారు?
99. ఇంకో 2 తీసుకో. ఏంటి ఏంటి చెప్పు. టవల్ ఇగో ఇక్కడ తీసుకుంటాం మమ్మీ టవల్.
అమ్మా
ఓకేనా ఇది?
తీసుకో.
బెడ్షీట్ చూడే,
ఓకే, అదొక కూడా ఒకటి. ఇంకో కలర్ తీసుకో, పింక్ కలర్ తీసుకోండి.
బెడ్షీట్ చూడు.
కింద అన్నికాని కోసం కావాలి. ఇంకో నీకు ఇక్కడ పింక్ కలర్ తీసుకుంటుందా మమ్మీ?
అమ్మ నాకు ఇది
ఇగో నీకు ఇది కావాలంటే చూడు ఎంత,
ఏ అన్ని టవర్లు ఎందుకు కానీ పెద్ద టవర్లు చిన్న చిన్న అడగలేదు.
ఏందే నువ్వు? ఇదంట 99.
అది ఎంత ఉంది? తీసుకో.
అన్నీ అవే, ఈ లైన్ మొత్తం అవే.
99 తీసుకోలే, చాలు పా, ఇంకా చాలు కట్.
గ్రీన్ చేద్దాం.
బరువు ఉంటుంది.
గ్రీన్ తీసుకో. మామూలుగా అయితే అంత లేదు, హైట్లో ఉంది.
పిల్లలకే.
ఇప్పుడు ఫోల్డింగ్ మంచాలు వస్తున్నాయా? ఫోల్డింగ్ పర్పుల్ అదిగిన.
అచ్చా, 2 ఫోల్డింగేనా?
అగో ఇదో ఇది ఇదొక ఫోల్డింగ్, ఇది ఇది ఇది.
అచ్చా అచ్చా, ఓకే ఓకే ఓకే. ఆహా, పెద్దగా వచ్చింది కదా ఇది.
ఫోల్డింగ్ పర్పుల్ కానీ చాలా హీట్.
ఫోల్డింగ్ పర్ప్ అంటారా? ఓ వద్దులే.
ఇది హీట్, అది థర్మోకోల్ షీట్ ఉంది.
ఓకే, చిన్ను కానీ కోపం వచ్చింది ఇంకా షాపింగ్ మాల్ అంటే ఇంకా వేస్ట్ వచ్చింది.
దూపు అవుతుంది నాకేమో కదా.
పోదాం చిన్ను.
పోదాం అక్కడ.
ఏమో బోర్ కొట్టేసింది షాపింగ్ మాల్ అన్నాడు, ఇంటికాడ ఉంది, ఇప్పుడేమో బోర్ కొట్టేసింది.
నాకు ఇంకా 4 ఇంకా 6 జతలు రావాలి నాకు.
ఏందో అంత డొల్లా.
లిఫ్ట్లో వెళ్దాం ఉంటుందా? చిన్నగా కనబడతలేడు.
బాపతో ఎవరు లేడొస్తుంది.
ఆడున్నాయి చూడు, ఆడ సెల్ఫ్లు ఉన్నాయి కావా?
కాదు కాదు,
ఇవి కూడా కావా? ఇటు సైడ్ ఉన్నాయి రా బాబు. ఫ్రెండ్స్ నైటీస్ దొరుకుతున్నా ఉన్నాయి కదా నైటీస్. 99 400 ఉంది.
సరిపోతుందా?
సరిపోతుంది కానీ కలరు బాగాలే, కలర్ వేరే చూడు,
బాలే.
కలర్ వేరే తీసుకోవద్దు.
కలర్ బాగాలేదు.
క్లాత్ బాగుంది.
ఫ్రెండ్స్ షాపింగ్ అయితే అయిపోయింది, బిల్ అయిపోయడానికి వచ్చినాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.